జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకం అను సీసపద్యములలో మూడవది. వేదముల్ వివరించి విన నేర్చుకోలేదు, శాస్త్ర పురాణముల్ చదువలేదు, యాంద్ర గీర్వాణంబులభ్యసింపగలేదు, వేదాంత మార్గముల్ వెదుకలేదు, చూచి చందంబులు శోధించగాలేదు, సాధుజనుల పొందు సలుపలేదు, విలసత్తలంకార విధము చూడగలేదు, కావ్యనాటకములు గానలేదు, నీ కటాక్షంబు నా మీద మిగులగలుగా జేయబూనితి నీ మీద సీసశతము, తప్పు లేకుండా దయచేసి ధరణియందు కవిజనంబులు మెచ్చ విఖ్యాతి జేయు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే రచింపబడిన భద్రాద్రి రామశతకం మూడవ పద్యాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు పద్యంలో తన హృదిలో కొలువున్న తన కులదైవముగా భావించినటువంటి భద్రాద్రి రాముడైనటువంటి ఆ జానకి రాముని ఎంతో ఘనముగా స్తుతించి ఆ లక్ష్మీ స్వరూపురాలైన సీతాదేవికి, ఆ తల్లికి మనోహరమైనటువంటి రూపము కలవాడని, ఇంద్రాది దేవతలచే పూజింపదగినవాడని, రఘువంశమనే సముద్రమునకు చంద్రునిలా ప్రకాశించేవాడని, సమస్త పాపములను పోగొట్టేటువంటి వాడని, ఇంకా దయచే సుందరమై యుద్ధమునందు భీకరమైనటువంటి వాడని ఎన్నో విధములుగా ప్రస్తుతించి ఆ భద్రాచల నెలయుండగు శ్రీరాముని కొనియాడినటువంటి పరశురామ నరసింహదాసు గారు మూడవ పద్యంలో తన యొక్క విధానాన్ని తెలియచేస్తూ ఉన్నారు, నిరహంకార విధానంతో.
ఓ భద్రాద్రి రామ, వేదముల్ వివరించి విన నేర్చుకోలేదు స్వామి. నాకు నేను వేదముల్ వివరించి విన నేర్చుకోలేదు, శాస్త్ర పురాణముల్ చదువలేదు. చతుర్వేదములు వివరించి వాటిని అన్నిటినీ కూడా విడివిడిగా నేను వివరించలేదయ్యా. ఈ ఋగ్ యజు సామ అథర్వణ వేదములను నేను నేర్చుకోలేదు స్వామి. నేను ఘనాపాటిని కాదయ్యా. ఇంకా షట్శాస్త్రములు కానీ అష్టాదశ పురాణములు కానీ నేను చదవలేదు స్వామి. నాకు ఈ శాస్త్రములలో పాండిత్యము లేదు, పురాణ పఠనము లేదయ్యా నాకు. ఎందుకని ఇవన్నీ ఎరుక జాలములే, వాటితో ఏటి పని? నిజ గురు వాక్యముతో సాటి రానటువంటివి అవన్నీ కూడా. ఇంకా స్వామి, యాంధ్ర గీర్వాణంబు లభ్యసింపకలేదు, వేదాంత మార్గముల్ వెదుకలేదు. స్వామి, స్వచ్ఛమైన తెలుగు భాష సంపూర్ణముగా తెలియని వాడనయ్యా. అలానే సంస్కృతం గీర్వాణ భాష కూడా నాకు తెలియదయ్యా. నేను భాషావేత్తను కాను, భాషా ప్రావీణ్యుడను కాను, గురువాక్యము మినా వేరే ఎరుగనటువంటి వాడను, నిన్ను నమ్మి కొలిచేవాడను స్వామి. వేదాంత మార్గములు ఈ ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, గాణపత్యము, శాక్తేయము, ఇలాంటి ఎన్నో మార్గములు ఉన్నవి. అవన్నీ కూడా నేను ఆ దారులు వెతకలేదు. ఏదైతే మానవ జన్మకు ఈ జనన మరణ భ్రాంతి రహితాన్ని తెలియజేసేటువంటి నిజగురు పథమైనటువంటి రాజమార్గం శివరామ దీక్షిత మార్గము తప్ప వేరే మార్గంలో నేను చరించను లేదు, వాటి కోసం వెతుకలాడను లేదు గురుదేవా. ఇంకా స్వామి, చూచి చందంబులు శోధించగా లేదు, సాధు జనుల పొందు సలుపలేదు. చందోబద్ధమైనటువంటి వ్యాకరణ శాస్త్రము నాకు తెలియదయ్యా.
మీరే సాక్షాత్ గురుదైవం అనుకుని ఈ సీసపద్య శ్రేణిని రచించ పూనానే కానీ నాకు ఛందస్సు తెలియదు, ఆ యతిప్రాస నియమములు నాకు తెలియదు, ఆ లక్షణ ఇతుడను కాను నేను. ఇంకా స్వామి, సాధు పొంగవుల యొక్క దరిచేరి నేను వారితో పొందు సలుపలేదయ్యా. ఇంకా విలసత్తలంకార విధము చూడగలేదు, కావ్య నాటకములు గానలేదు. అలంకారములు, ఈ రూపకలంకారం, ఇంకా ఎన్నో అలంకారాలు, ఉపమా అలంకారం, ఇలాంటి అలంకారాలు నాకు తెలియదు. అలంకార శాస్త్రమే నాకు తెలియదు గురుదేవా. ఓ శ్రీరామ, ఇంకా కావ్య నాటకములు కాళిదాసు రచించినటువంటివి కానీ మాఘుడు రచించినటువంటి ఈ నాటకములు ఏవైతే ఉన్నావో అవి నాకు తెలియదయ్యా. అసలు వాటిని దర్శించలేదు స్వామి. నీ కటాక్షంబు నా మీద మిగులగలుగా చేయబూనితి నీ మీద సీస శతకం సీస శతము. నీ కరుణా కటాక్షము, నీ కరుణామృత దృష్టి నా మీద ప్రసరించులాగున చేయపు నేనయ్యా మీ మీద ఈ అష్టోత్తర శత శతకాన్ని భద్రాద్రి రామ శతకం పేరిట అలా చేయబూనాను. తప్పు లేకుండా దయచేసి ధరణి యందు సర్వం మీ మీదనే భారాన్ని మోపాను. కావున తప్పు లేకుండా నేను రచించేటువంటి విధానాన్ని అనుగ్రహించవలసినది మీరే, అన్యులు లేరు. అయితే కవివరేణ్యులైనటువంటి పెద్దలు దీనిని చూచి నన్ను తూలనాడకుండా సరిగా ఉన్నది అనేటువంటి మెచ్చుకోలు చాలు స్వామి నాకు. కవిజనంబులు మెచ్చ విఖ్యాతి జేయు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఓ భద్రాద్రి రామ, నేను వేదములు, ఉపనిషత్తులు, శాస్త్రములు, పురాణములు ఈ ఇవేవీ చదవలేదయ్యా. అలానే ఈ తెలుగు భాష, సంస్కృత భాష మీద సరైనటువంటి పట్టు లేదు అని తనను గూర్చి తను నిరహంకారమైనటువంటి విధానంలో తెలియజేస్తూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.